హే విన్నర్స్, మీరు మొబైల్లో లేదా కంప్యూటర్లో ఒక సాఫ్ట్వేర్ని ఎప్పుడైతే ఇన్స్టాల్ చేస్తారో ఆ సాఫ్ట్వేర్ రన్ అవుతుంది. ఆ సాఫ్ట్వేరే లేకుంటే ఆ ప్రోగ్రామ్ రన్ అవుతుందా? లేదండి. సో ఎలాగైతే మొబైల్ ఫోన్లో, కంప్యూటర్లో ఒక సాఫ్ట్వేర్ రన్ అయితే ఆ ప్రోగ్రామ్ని మనం యూజ్ చేస్తామో, అదేవిధంగా మన మైండ్లో కొన్ని ఫిల్టర్స్ రన్ అవుతున్నాయి. ఏ ఫిల్టర్స్ రన్ అవుతాయి, ఏ సాఫ్ట్వేర్ రన్ అయితే, ఏ ప్రోగ్రామ్ రన్ అవుతే ఆ ఎమోషన్స్లో మనం ఉంటాం. సో కొంతమంది చూడండి, యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. డస్ it mean that వాళ్ళ లైఫ్లో అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా? వాళ్ళ లైఫ్లో అన్ని ఏరియాస్లో కూడా పర్ఫెక్షన్తో ఉన్నారా? లేదు my dear friends. But they are choosing the software to feel happy. అంటే ఆ సాఫ్ట్వేర్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారు ఏదైతే వాళ్ళని హ్యాపీగా ఉంచుతుందో. మరి అలాంటి చాలా సాఫ్ట్వేర్ మన బ్రెయిన్లో రన్ అవుతున్నాయి. Yes my dear friends, neuro linguistic programming మనకేం చెప్తుందంటే మన ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా, మన ఎమోషన్స్ అన్నీ కూడా అది మన ఫిల్టర్స్, మన బ్రెయిన్లో రన్ అవుతున్న ఫిల్టర్స్ కంట్రోల్లో ఉన్నాయి. సో ఈ ఫిల్టర్స్ ఏం చేస్తుంటాయి? చాలా డిలీషన్, డిస్టార్షన్ చేస్తుంటాయి. అంటే మన లైఫ్లో చాలా విషయాలు జరుగుతున్నాయి, మంచి విషయాలు జరుగుతున్నాయి అండ్ కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. బట్ మన ఫిల్టర్స్ ఏం చేస్తుంటాయంటే కొందరి ఫిల్టర్స్ మంచి విషయాలన్నీ డిలీట్ చేస్తున్నాయి. ఇప్పుడు మీరు చూడండి, మీరు చాలా హెల్తీగా ఉన్నారు, మీ ఫ్యామిలీ మీతో సపోర్టివ్గా ఉన్నారు అండ్ మీకు ఒక మంచి కెరియర్ ఉంది, మీకు కొన్ని మంచి స్కిల్స్ ఉన్నాయి. బట్ మీ మైండ్ ఏం చేస్తుంది? మంచి విషయాలన్నీ డిలీట్ చేసేసి, ఎస్ ఏదో ఒక ప్రాబ్లం ఉంది, ఏదో ఒక ఛాలెంజ్ ఉంది, దాన్ని మాత్రమే జూమ్ చేసి చూపెడుతుంది. ఎస్, ఇంకా మనం చూస్తే మన చిన్నప్పటి నుంచి మనకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్టికులర్ స్టూడెంట్కి మ్యాథ్స్ అంటే ఫియర్ ఉంది. Now he's preparing IIT exam, but maths అంటే ఫియర్ అనేది చిన్నప్పటి నుంచి అలానే క్యారీ అవుతుంది. ఎందుకు ఈ మ్యాథ్స్ అంటే ఫియర్? చిన్నప్పుడు తన ఎక్స్పీరియన్సెస్ ఏంటి? తను స్కూల్లో మ్యాథ్స్ చేస్తున్నప్పుడు తనకు క్లారిటీగా లేదు. సో అప్పుడు టీచర్ ఏదో ఒక మాట అంది, నీకు మ్యాథ్స్ రాదు, you are a duffer, you are a idiot. అది తన మైండ్లో కూర్చుంది. తన ఇంటికి వెళ్ళాడు, తన మ్యాథ్స్ స్కోర్ తన ఫాదర్కి చూపించాడు. ఫాదర్ ఏమన్నాడు? You are idiot, అక్క చూడు ఎంత బాగా చేస్తుంది, అన్నయ్య చూడు ఎంత బాగా చేస్తుంది, you are duffer, you don't know maths. So ఇలాంటి చాలా ఎక్స్పీరియన్సెస్ తన బ్రెయిన్లో లేబుల్స్ అన్నీ కూడా స్టోర్ అయ్యి ఫైనల్గా ఒక జనరలైజేషన్ వచ్చేసింది, నాకు మ్యాథ్స్ రాదు, నేను మ్యాథ్స్ చేయలేను. సో అంటే చూడండి, ఇక్కడ మైండ్ ఏం చేసింది? మంచి విషయాలన్నీ డిలీట్ చేసేసింది, ఓన్లీ అది మాత్రమే గుర్తుపెట్టుకుంది. అండ్ ఫైనల్గా ఓవర్ జనరలైజేషన్, నాకు మ్యాథ్స్ రాదు, నేను మ్యాథ్స్ చేయలేను. అంటే ఇంకా చూస్తే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి మన లైఫ్లో. ఎస్, ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని మెమరీస్ అనేది చాలా డీప్గా స్టోర్ అయ్యాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్లయింట్ నా దగ్గరకు వచ్చాడు. వాళ్ళ ఇంట్లో అందరికీ డాగ్స్ అంటే ఇష్టం, బట్ తనకు మాత్రం డాగ్స్ అంటే ఫియర్. ఎందుకు ఇలా జరిగింది? నా ఫ్యామిలీలో అందరికీ డాగ్స్ అంటే ఇష్టం, వాళ్ళందరూ డాగ్ తీసుకొద్దామంటారు, నాకేమో డాగ్ చూస్తే భయం. ఎందుకు ఇలా జరిగింది? ఒక్కసారి ఆ క్లయింట్తో నేను 1-on-1 సెషన్లో చూస్తే what we understood was, when he was 4 years old, తను ఎప్పుడైతే తను షాప్ నుంచి వస్తున్నాడో Dog started barking. ఒక కుక్క తనను చూసి మొరగడం స్టార్ట్ చేసింది. అప్పుడు తన ఫియర్ అనేది స్టార్ట్ అయింది. ఎస్, ఎప్పుడైనా డాగ్ని చూసినా తనకు అదే ఇమేజ్ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది. సో అదే ఇమేజ్, డాగ్ చాలా కోపంగా ఉంది, తన వైపుకు పరిగెత్తు వస్తుంది. అంటే ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా చూసి వాటితో ఒక మీనింగ్ని క్రియేట్ చేసి ఫైనల్గా డాగ్స్ are dangerous అనే ఒక లేబుల్ని తను క్రియేట్ చేసుకున్నాడు. ఇలా చూస్తే మనకున్న ఫియర్స్ అన్నీ కూడా, most of the fears it is all imaginary my dear friends. ఇవంటే ఇవన్నీ కూడా మనం ఓవర్ జనరలైజ్ చేసి మన ఇమాజినేషన్లో దానికి టైం ఇచ్చి దాన్ని ఆ ఇమోషన్స్ అన్నింటి కూడా హోల్డ్ చేస్తూ చేస్తూ ఫైనల్గా మనం ఒక లేబుల్ని క్రియేట్ చేసుకుంటాం. డాగ్స్ are dangerous, నేను మ్యాథ్స్ చేయలేను, నా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే చూడండి, మనం బయట ఏదైతే చూసామో, విన్నామో, ఎక్స్పీరియన్స్ చేసామో ఇదంతా కూడా మన బ్రెయిన్లోకి వెళ్ళిన తర్వాత డిలీషన్, డిస్టార్షన్, జనరలైజేషన్ తర్వాత ఫైనల్గా మనకు ఒక ఇమేజ్ వచ్చేసింది. నేను మ్యాథ్స్ చేయలేను, మ్యాథ్స్ అంటే డిఫికల్ట్, నేను మ్యాథ్స్ సరిగ్గా చేయలేను, అదేవిధంగా డాగ్స్ are dangerous, ఇంకా చాలా చాలా లేబుల్స్ ఉన్నాయి. నేను బిజినెస్ చేయలేను, stock market is very risky, నేను పబ్లిక్ స్పీకింగ్ చేయలేను, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అంటే every emotion, every behaviour, every life experience, every result, మన లైఫ్లో చూస్తున్న రిజల్ట్స్ అన్నీ కూడా ఇదంతా ఒక ప్రోగ్రామ్ రన్ అవుతున్నట్టు రన్ అవుతున్నాయి. అంటే మన బ్రెయిన్లో ఉన్న ఫిల్టర్స్ అన్నీ కూడా, మన వాల్యూస్, మన బిలీఫ్స్, మన స్ట్రాటజీస్, మన లాంగ్వేజ్ ప్యాటర్న్స్, ఇవన్నీ కూడా మన యొక్క డిలీషన్, డిస్టార్షన్, జనరలైజేషన్ తర్వాత ఫైనల్గా మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంది. సో ఇప్పుడు ఫియర్స్ నుంచి బయటికి రావాలంటే, హ్యాపీగా ఉండాలంటే అండ్ రిజల్ట్స్ వైపుకు వెళ్ళాలంటే మనం చేయాల్సిందేంటి? ఫస్ట్ ఈ ఫిల్టర్స్ని కాన్షియస్గా ఆన్ ఆఫ్ చేస్తూ ఉండాలి. అంటే ఏ ఫిల్టర్స్ రన్ అవుతున్నాయి గమనించండి. Generalisation filters, deletion filter. ఈ ఫిల్టర్ కంటిన్యూస్గా ఆన్లో ఉండడం వల్ల మంచి విషయాలన్నీ డిలీట్ చేసేస్తున్నారు. ఒక్కసారి చూడండి, what is good things in my life, నా లైఫ్లో ఉన్న గుడ్ థింగ్స్ ఏంటో చూడండి. ఎస్, మీ లైఫ్లో జరిగిన పాజిటివ్ విషయాలన్నీ ఒకసారి గమనించండి. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు స్కూల్లో ఉన్నప్పుడు, మీరు కాలేజ్లో ఉన్నప్పుడు, మీరు జాబ్లో ఉన్నప్పుడు మీ లైఫ్లో మంచి మంచి విషయాలు చాలా జరిగాయి. మీ రిలేషన్షిప్లో మంచి మెమరీస్ చాలా ఉన్నాయి. మీ ఫ్యామిలీతో మంచి మూమెంట్స్ చాలా స్పెండ్ చేశారు. బట్ ఇవన్నీ మైండ్ డిలీట్ చేసేస్తుంది. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంది? కాన్షియస్గా మన పాజిటివ్ ఫిల్టర్స్ని మనం ఆన్ చేసుకోవాలి. అంటే నెగిటివ్ని డిలీట్ చేసేయాలి, పాజిటివ్ని మనం చూడాలి. నెగిటివ్ జనరలైజేషన్ చేసడం ఆపేసి పాజిటివ్గా జనరలైజ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఎప్పుడైతే చేస్తామో మన సబ్ కాన్షియస్ మైండ్కి ఒక స్ట్రాంగ్ సిగ్నల్ ఇస్తున్నాం. ఫ్రెండ్స్, ఇలా ఎన్ఎల్పిలో చాలా టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉన్నాయి. ఇవన్నీ నేర్చుకోవాలంటే you have to join upcoming master class. Yes, NLP గురించి చాలా డీటెయిల్గా మాస్టర్ క్లాస్ ఉంటుంది. కింద కనపడుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. And we have online offline course. Upcoming NLP, neuro linguistic programming, this is the Program to reframe your subconscious mind. అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ప్రోగ్రామ్స్, నెగిటివ్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ డిలీట్ చేసి పాజిటివ్ ప్రోగ్రామ్స్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో there is unlimited power. ఇక్కడ ఆ పవర్కి మనం ఒక డైరెక్షన్ ఇవ్వాలి. మన గోల్స్ వైపుకు, మన డ్రీమ్స్ వైపుకు, మన డిజైర్ వైపుకు మన సబ్ కాన్షియస్ మైండ్ని తీసుకొని వెళ్ళాలి. మరి మనం మన సబ్ కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామింగ్ చేయకుంటే న్యూస్, ఎన్వైరన్మెంట్, పీపుల్ వాళ్ళందరూ ప్రోగ్రామ్ చేస్తుంటారు. So stay away from negativity, reprogram your subconscious mind. కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, I am ready to reprogram my subconscious mind. మీరు చేసే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీ ఇస్తుంది. Yes, see you in upcoming NLP master class. Thank you so much. And ఇప్పుడే కమెంట్ చేయండి, I am going to reprogram my subconscious mind. Thank you so much.